నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనకి చాలా సంతోషకరమైనటువంటి వార్త ఏంటంటే, మన మీనరాశి వారికి ఈ డిసెంబర్ నెల నుంచి సుమారుగా 6 నెలలండి. 1 నెల, 2 నెలలు కాదు, 6 నెలలు ఒక అద్భుతమైనటువంటి పరమేశ్వరుని యొక్క వరమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం ఎప్పటినుంచి అంటే ఈ 2025 నాకసలు ఏమీ బాగోలేదు అనుకునేటువంటి వారికి, వాళ్ళకి వ్యాపార పరంగా అవ్వనివ్వచ్చు, ఆరోగ్యపరంగా అవ్వనివ్వచ్చు, పిల్లలకి మంచి ఆరోగ్యం, ఉద్యోగం, అలాగే మంచి మ్యారేజ్ సంబంధాలు, ఇలాగ మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు కోసం మనం ఏదైతే ఆలోచిస్తున్నామో అవన్నీ విషయాలు కూడా చాలా చక్కగా నక్షత్రాల ప్రకారంగా కూడా చెప్పడం జరిగిందండి. అవన్నీ కూడా మనం ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా మీనరాశి వారి కోసం పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారికి నక్షత్రాల ప్రకారంగా కూడా ఈరోజు ఒక మంచి వీడియో. ఎందుకంటే మనకి ఎన్నో సంవత్సరాల తర్వాత మన జీవితంలోని ఒక శుభం అనేది కలగబోతోంది. మన జీవితంలో అనుకునేటువంటి పనులు అనేవి ముందుకు సాగబోతున్నాయి. ఆ విషయాలన్నీ కూడా చాలా చక్కగా తెలుసుకుందాం. ఈ డిసెంబర్ నెల మన జీవితాన్ని మార్చేటువంటి ఒక అద్భుతమైనటువంటి నెలగా కూడా మనం చూసుకోవచ్చండి. ఎందుకంటే 2025లో మనం పడినటువంటి ఇబ్బందులకి ఒక ఫుల్ స్టాప్ పెట్టే విధంగా ఒక సంతోషకరమైనటువంటి వార్తలు, అలాగే సంతోషకరమైనటువంటి విషయాలు, అలాగే సంతోషకరమైనటువంటి పనులు మన జీవితంలో జరగబోతున్నాయి. ముందుగా పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం చూసుకున్నట్లయితే మాత్రం కొంచెం గత 4, 5 నెలల నుంచి కూడా పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి ఆరోగ్యం అనేది మరీ ముఖ్యంగా మహిళలకి ఆరోగ్యం అనేది అంతగా సహకరించడం లేదు. అలాగే ఇటు భర్తకి ఇంట్లో పెద్ద దిక్కైనటువంటి భర్త కావచ్చు, లేదంటే ఇంట్లో పెద్ద దిక్కైనటువంటి తండ్రి కావచ్చు, వ్యాపార పరంగా, ఆర్థిక పరంగా రుణ బాధలు అనేవి పెరిగిపోవట, అలాగే అనారోగ్య సమస్యలు, వీటితో కూడా చాలా బాధపడుతుంటారు. వారికి కూడా ఒక మంచి ఒక గుడ్ న్యూస్ అనేది మనం ప్రతి ఒక్కరూ వింటుంటామండి. మన జీవితంలోని ఏదో ఒక నెలలో ఒక మంచి గుడ్ న్యూస్ అనేది వినాలి అని. అదే గుడ్ న్యూస్ మనకి ఈ డిసెంబర్ నెల నుంచి కూడా సుమారుగా ఒక 4, 5 నెలలు అనుకోండి, చాలా అద్భుతంగానండి. అంటే ఒక విషయాన్ని మించి ఇంకో విషయం మన జీవితంలోని ప్రతీదీ కూడా శుభం జరిగేటట్టుగా, ఇటు ఆరోగ్యపరంగా అవనివ్వచ్చు, వ్యాపార పరంగా అవనివ్వచ్చు, అలాగే మన జీవితంలోని ఉన్నటువంటి అనేక ఇబ్బందుల వల్ల రుణ బాధలు పెరిగిపోయాయి. ఆ రుణ బాధలన్నీ తీరేటువంటి సమయం ఆసన్నమైంది.
వీటి తోడుగా ఇంట్లో పెద్దవారు ఉంటే వాళ్ళకి ఆరోగ్యం బాగుండడం, మహిళలకి ఆరోగ్యంగా ఉండడం, వీటితో పాటుగా వాళ్ళు అనుకునేటువంటి ఇల్లు కొనుక్కోవడం కానీ, స్థలం కొనుక్కోవడం కానీ, ఇలా చాలా చాలా మంచి విషయాలు. పిల్లల భవిష్యత్తు కోసం వారు ఆలోచించేటువంటి ఒక ఉద్యోగం కానీ, మ్యారేజ్ సంబంధాలు కానీ, ఆరోగ్య విషయంలో కానీ, అలాగే పిల్లల కోసం అంటే కొత్తగా నూతనంగా మ్యారేజ్ చేసుకున్నారు, ఒక 2 ఇయర్స్ అయింది, 3 ఇయర్స్ అయింది, పిల్లల కోసం కొంచెం ప్లాన్ చేసుకుందాం అనుకుంటున్నామండి అనుకునేటువంటి వారు కూడా ఒక మంచి శుభవార్తలు వినడం. అలాగే ఎంతో కాలంగా కొంచెం భార్య భర్తల మధ్యన డిస్టర్బెన్స్ ఉన్నాయి, కుటుంబంలో డిస్టర్బెన్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా చెరిగిపోయి మా జీవితంలో సుఖ సంతోషాలుగా ఉండాలని మేము కోరుకుంటున్నాం అనుకోండి. భగవంతుని ప్రార్థించేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో వాళ్ళ జాతక దిశ దశ మారింది అని చెప్పుకోవచ్చండి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పటిదాకా మన కుటుంబం మీద ఉన్నటువంటి నెగిటివ్ ఏదైతే ఉందో అదంతా దూరం అవుతుంది. అలాగే మన కుటుంబంలో చాలా పాజిటివ్ వాతావరణం ఉంటుంది. ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదంతో చాలా చక్కగా ముందుకు కదిలే అవకాశం అయితే ఉంటుందండి. తదుపరి ఉత్తరాభాద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మనం చూసుకున్నట్లయితే మాత్రం కొన్ని ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులతో పాటు మనసుకి సంబంధించినటువంటి విషయాల్లో పాపం చాలా అలజడిగా ఉంటారండి. ఎప్పుడు ఏదో ఒక రకమైనటువంటి ఆందోళన, ఎప్పుడు ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బంది, అన్నీ ఉన్నా ఏమీ లేనట్టుగా మన జీవితం ఏంటి నాకు ఇలా జరుగుతుంది అనేటువంటి ఒక క్వశ్చన్ మార్క్ ఎప్పుడు ఉంటుందండి. అంటే మన జీవితంలో కొన్ని కొన్నిసార్లు మనం ఎంత కష్టపడినప్పటికీ కూడా కొన్ని రిమార్క్ అనేది మన మీద చాలా ఎక్కువగా వస్తుంటుంది. ఇటు ఉద్యోగంలో అవ్వచ్చు, వ్యాపారంలో అవ్వచ్చు, ఇంట్లో అవ్వచ్చు, మనం కష్టపడిన దానికి ఫలితం నాకు దక్కటం లేదా అనేటువంటి నిరాశ, నిస్పృహ అనేది పాపం ఉత్తరాభాద్ర నక్షత్రం వల్ల ఎక్కువగా ఉంటుంది. అలాగే వాళ్ళకి చిన్నతనం నుంచి కూడా కొంచెం అనారోగ్య సమస్యలు అనేవి వెంటాడుతూ ఉంటుంటాయి. మరీ ముఖ్యంగా స్త్రీలకైతే 30 సంవత్సరాల వయసు నుంచి అంటే 30, 35 మధ్య నుంచే కొంచెం అనారోగ్య సమస్యలు అనేవి కొంచెం ఎక్కువగా ఉండబోతున్నాయి. మరి వారికి ఎలా ఉండబోతుందని చూసుకుంటే మాత్రం ఒక వండర్ఫుల్ అంటే ఒక మంచి ఒక వండర్ మన జీవితంలోని ఒక అద్భుతమైనటువంటి యోగం ఉంటే ఎలా ఉంటుంది అనేది మనం డిసెంబర్ నెల నుంచి చూస్తున్నాం. అలాగే పరమేశ్వరుని యొక్క వరం ఇస్తే ఆ మన జీవితం ఎలా మారిపోబోతుంది అనేది కూడా ఉత్తరాభాద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు చూస్తారు. వాళ్ళకు ఉన్నటువంటి రుణ బాధలు తీరిపోతాయి, ఆర్థికంగా స్థితిమంతులు అవుతారు, పిల్లలకి మంచి ఆరోగ్యం, చదువు, వాళ్ళ కెరియర్, వాళ్ళకి ఒక మంచి ఉద్యోగంలో స్థిరపడడం అంతా కూడా చాలా చక్కగా ఉంటుందండి. తదుపరి రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు మనం ఎంత అంటే కొన్ని కొన్ని సార్లు అనుకుంటామండి, భగవంతుడా నా జీవితంలోనే నేను బయటికి ఏమీ చెప్పుకోలేను. ఎందుకంటే రేవతి నక్షత్రం వాళ్ళు ఎప్పుడు చిరునవ్వుతో ఉంటారండి, కానీ మనసులో ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బంది, బాధతోటి ఎప్పుడు బయటకు కనిపించరు.
అది సొంత వాళ్ళకి కానీ, కన్న తల్లిదండ్రులు కూడా కనిపెట్టలేనటువంటి బాధ వీళ్ళ మనసులో ఉంటుంది. కానీ ఎప్పుడు కూడా గలగలమని మాట్లాడుతుంటారు, నవ్వుతూ ఉంటారు. కానీ వీళ్ళ బాధని, వీళ్ళకున్నటువంటి ఇబ్బందులని అంతా కూడా భగవంతునికి ఆ పూజా మందిరంలోనే ఆ భగవంతునికే చెప్పుకొని ఎప్పుడు బాధపడుతుంటారు. ఎందుకంటే వీళ్ళలో ఉన్నటువంటి గుట్టు స్నేహితులకి తెలీదు, ఇంట్లో వాళ్ళకి తెలీదు, తల్లిదండ్రులకి తెలీదు. కానీ వీళ్ళ మనసులో ఉన్నటువంటి భారం, బాధ అంతా కూడా వీళ్ళు మనసులోనే దాచుకుంటారండి. అంటే రేవతి నక్షత్రం వాళ్ళు మనకున్నటువంటి బాధలు గాని, ఇబ్బందులు గాని ఎవరికైనా చెబితే మనకి ఎవరైనా తీరుస్తారా? దీని వలన లేనిపోని ఇబ్బందులు ఇంకా ఎక్కువవుతాయేమో అనేటువంటి ఒక మైండ్ సెట్‌తో ఉంటారండి పాపం రేవతి నక్షత్రం వాళ్ళు. అందుకే జీవితంలోని వీళ్ళకి చాలా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అసలు నీకు ఏ ఇబ్బందులు రావా అని చాలామంది అడుగుతుంటుంటారు. ఎందుకంటే మనం ఎవ్వరికి ఏమి చెప్పుకోము. అలాగే ఎప్పుడు నవ్వుతూ ఉంటాము, ఎప్పుడు సరదాగా ఉంటాము, ఎప్పుడు కూడా గలగలమని మాట్లాడుతూ ఉంటుంటాము. కానీ మనం చెప్పుకున్నది, బాధపడేది ఒక్క భగవంతుడికి. నిజంగా భగవంతుడు మన బాధను విన్నాడేమో, నిజంగా భగవంతుడు మన ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు అన్నీ చూశాడేమో అన్నట్టుగా మన జీవితంలోని ఒక నూతన శకం అనేది ప్రారంభమవుతుంది. మరీ ముఖ్యంగా ఈ డిసెంబర్ నెల నుంచి కూడా ఈ రేవతి నక్షత్రం వారికి సుమారుగా 4.5 నెలల నుంచి 5 నెలల కాలంలో వీరు అనుకునేటువంటి ఒక మంచి పనులు, వీళ్ళ మనసులోని ఏ కోరికలైతే కోరుకుంటున్నారో, పిల్లల భవిష్యత్తు కోసం కానీ, పిల్లల చదువు కానీ, వాళ్ళకి ఆరోగ్యం కానీ, ఉద్యోగం కానీ, మంచి మ్యారేజ్ సంబంధాలు కానీ, ఇటు భర్తకి ఆరోగ్యం కానీ, కుటుంబంలో కలహాలన్నీ తీరిపోయి మనశ్శాంతంగా ఉండడం కానీ, ఇటు వాళ్ళ అమ్మ నాన్న కోసం కానీ, లేదంటే తల్లిదండ్రులు అత్తగారు మామగారు కాసి ఎలా ఉంటుందో ఏంటి, వాళ్ళ ఆరోగ్యాలు ఎలా ఉంటున్నాయో పాపం ఎప్పుడు కూడా ఏదో ఒకటి ఆలోచనతోటి ఎప్పుడు కూడా మనశ్శాంతి అనేది లేదు. నాకు ఎప్పుడు కూడా ఆలోచన ఆలోచనలు ఆలోచనలతో ఉన్నటువంటి రేవతి నక్షత్రం వాళ్ళకి మనశ్శాంతి అనేది కలుగుతుందండి. అలాగే ఒక మంచి స్థలం కొనుక్కోవడం కానీ, వాహనం కొనుక్కోవడం కానీ, వీటితో పాటుగా ఒక లేదంటే ఒక అపార్ట్మెంట్లో ఒక చిన్న ఫ్లాట్ కొనుక్కోవడం కానీ, ఇలా చాలా చాలా జీవితంలోని వీళ్ళు అనుకున్నటువంటి విషయాల్లోని ఆర్థికంగా స్థితిమంతులు అవడంతో పాటుగా రుణ బాధలు తీరిపోవడం, అలాగే పిల్లలకి ఆభరణాలు కొనుక్కోవడం, ఇలాగా మీనరాశి వాళ్ళ జీవితంలోని ఒక ఆనంద నూతన ఉత్సాహం అనేది కలగబోతుంది అనేది మాత్రం 100కి 100% చెప్పొచ్చండి. ఇంకా చాలా చాలా మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి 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 నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి.